Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలోని కల్తీ విషయంలో జరిగిన అపచారంపై విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీ కావలి పట్టణంలోని ఉత్తరంపేట రామాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు జరిగింది. విశ్వ హిందూ పరిషత్ పిలుపు ఇచ్చిందని, లడ్డూ విషయంలోనే కాకుండా హిందూ దేవాలయాల్లో జరుగుతున్న అపచారాలు, అన్యమతస్తులు ఉద్యోగాలను తొలగించాలని వారు డిమాండ్ చేస్తూ ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. హిందూ దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా హిందూ ధార్మిక సంఘాలు హిందూ దేవాలయాల్లో హిందువులకు మాత్రమే అవకాశం కల్పించవలసిందిగా, హిందూ దేవాలయాలను ఎండోమెంట్ బోర్డు నుంచి తప్పించి దేవాలయాలు, మఠాలు నిర్వహణ హిందూ ధార్మిక సంఘాలకు అప్పగించవలసిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నిర్వాహకులు, హిందువులందరూ పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద.
తిరుమల లడ్డు దోషుల్ని శిక్షించాలి. తిరుమల లడ్డు దోషుల్ని శిక్షించాలి. తిరుమల లడ్డు దోషుల్ని శిక్షించాలి. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటేశ్వర.
నగర అధ్యక్షుల్ని, అలాగే మన హనుమక్షేత్ర దేవస్థానం యొక్క వ్యవస్థాపకులు అర్చకుడిని, మన ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క హిందూ బంధువుల యొక్క సమ్మేళన మన పవిత్రమైనటువంటి మన కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో జరిగినటువంటి మనం పవిత్రంగా భావించేటువంటి శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదాన్ని, అలాగే ప్రతిరోజు స్వామివారికి సమర్పించేటువంటి ప్రసాదాలన్నీ కూడా మన అక్కడ ఉండేటువంటి యొక్క ధర్మకర్త మండలి కానీ, ఆడ ఎండోమెంట్ ఆఫీస్ వారు కానీ ఆ యొక్క ప్రసాదంలో డబ్బు కోసం కక్కుతుబడి ప్రసాదానంతా కూడా అపవిత్రంగా చేశారన్నమాట. కాబట్టి ఆ యొక్క ప్రసాదానంతా కూడా ఆ యొక్క పాపం మన యొక్క హిందువులందరూ కూడా మనకి వాళ్ళ వల్ల మనకి దొరికిందనమాట. కాబట్టి ఆ యొక్క ప్రసాదాన్ని పవిత్రతను కాపాడేదానికోసంగా, అలాగే ఆ దేవాలయంలో అన్యమతస్తులందరూ కూడా అక్కడ మన ఆ యొక్క తిరుపతి దేవస్థానాన్ని మనకి ఎండోమెంట్ ఆఫీసులో వాళ్ళు కానీ ఉద్యోగస్తులు కూడా ఉండి మన యొక్క హిందూ మతాన్ని యొక్క పవిత్రతను చెడగొడుతూ వస్తున్నామట. అన్యమతస్తులు వచ్చి వారి యొక్క మతాన్ని ప్రచారం చేసుకోవటం, అలాగే మన దేవస్థానం యొక్క పవిత్రతను చెడగొట్టడం ఎంత కూడా అన్యమతస్తులు వచ్చి అక్కడ మన దేవస్థానంలో చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని అంతటి కూడా నిరసనగా మన విశ్వ హిందూ పరిషత్ తరపున, అలాగే బజరంగ్ దళ తరపున, అలాగే మన కావలి మన కుల మత విభేదాలకి పార్టీలకు అతీతంగా మనం ఈరోజు శ్రీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క వైభవాన్ని పూర్వవైభవం తీసుకురావాలని, అలాగే దేవస్థానం యొక్క ప్రసాద పవిత్రతను కాపాడాలని, అలాగే అక్కడ ఉండేటువంటి అన్యమతస్తులను కూడా తొలగించి మన యొక్క స్వామివారు సేవ చేసేటువంటి మన హిందూ బంధువులకు మాత్రమే అక్కడ ఉద్యోగంలో నిర్వహించేటట్టు వారికి ఇవ్వాలని చెప్పి మన యొక్క కావలి మన విశ్వ హిందూ పరిషత్ తరపున అందరూ కూడా కోరుకుంటున్నాము. కాబట్టి మన హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి దీని మూలంగా అందరికీ తెలియపరుస్తున్నాం. జై భారత్ మాతాకే.
విశ్వ హిందూ పరిషత్ తరపున ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో లడ్డు గురించి మనము విశ్వ హిందూ పరిషత్ ధర్నా చేస్తున్నాము. దీని మూలంగా ఏంటంటే హిందువులకి ప్రతి ఒక్క దానిలోనూ మనకి వెనకుంటున్నాము, దానికి ముందుకు తీసుకురావాలని ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక మనకి వెళుతుంటే వెనకలాగటం జరుగుతుంది. మనం ఐక్యత లేకపోబట్టే ఈ రోజున మనము ముందుకు వెళ్ళలేకపోతున్నాము. కాబట్టి మనం అందరమే ఒక తాటి మీద నిలబడి ఐక్యత కోసం పోరాడి మనం అందరమే ఒక విధానంగా ఐక్యంగా కలిసి మన వాళ్ళకి అంతా కూడా వ్యతిరేకత, నువ్వు వెళ్తున్నావు వద్దు, అక్కడ ఇటువంటి జరుగుతాయి, నువ్వు ముందుకు వచ్చేసేయి అని ప్రతి ఒక్కళ్ళే రానివ్వట్లేదు. అది అందరమే మనం కలిసికట్టుగా చేయాలని అందరం.
ఈరోజు జరిగినటువంటి నిరసన ప్రదర్శనలో పాల్గొని ఇక్కడ సమూహంగా చేరినటువంటి మాతృమూర్తులకి, హైందవ సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ కావలి ప్రజలందరినీ కళ్ళు తెరుచుకొని వెంకటేశ్వర స్వామి చూస్తూనే ఉన్నాడు. ఎవరు నిజమైన భక్తులా, ఎవరు దొంగ భక్తులా అనేది ఎవరికొకరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. గుడికెళ్ళి దండం పెట్టుకొని ఒక లిస్టు పెట్టేసి స్వామి నాకు ఇవన్నీ తీరాలని అంటున్నారు. కానీ ఇవాళ స్వామివారి విషయంలో జరిగిన అపచారాన్ని ఖండించేదానికి ఎవరు ముందుకు రావడానికి మనసు ఒప్పలేదు. నేను బ్రాహ్మణ సోదరులని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మీ గుడుల్లోకి అన్య మతస్థులు వచ్చి మిమ్మల్ని బయటికి నెట్టేంత వరకు కూడా మీరు ముందుకు రావద్దు, బయటికి నిద్రలేయొద్దు. వ్యాపారం చేసుకునే సోదరులకు కూడా మీ వ్యాపార సంస్థలకి అన్య మతస్థులు జెండాలు కట్టి ఇది మా ఉక్ఫాస్ట్ అనేంత వరకు మీరు కూడా నిద్రలేయొద్దు. ఎవరి నిద్ర వాళ్ళు పోతూ ఉండండి. ఆ పరిస్థితులు వచ్చిన రోజు మేల్కొన్నా మీరు చేయగలిగింది ఏమీ ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నిద్ర వదిలిపెట్టి మేల్కొంటారని ఆశిస్తున్నాము.
ఈ ముఖ్యంగా తిరుపతి లడ్డు విషయంలో అపచారం చేసినటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించమని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది హిందువులందరి తరపున. దేవాలయ వ్యవస్థలో నాటుకుపోయి ఉన్నటువంటి అన్య మతస్థులని సర్వీస్ నుంచి రిమూవ్ చేసి ఇళ్లకు పంపించవలసిందిగా కూడా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఎండోమెంట్ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి సనాతన ధర్మ ట్రస్ట్ను ఏర్పాటు చేయవలసిందిగా కూడా విశ్వ హిందూ పరిషత్ కోరుతుంది. ఈ సనాతన ధర్మాన్ని పూర్తిగా ధర్మాచార్యులు పీఠాధిపతుల పర్యవేక్షణలో ఏర్పాటు చేయవలసిందిగా కూడా విశ్వ హిందూ పరిషత్ కోరుతుంది. ఈ లడ్డు విషయంలో కానీ, ఈ ఎండోమెంట్ చట్టాన్ని రద్దు చేసి దేవాలయ వ్యవస్థను ధర్మాచార్యులకి పీఠాలకి అప్పగించే విషయంలో కానీ అవసరమైతే ప్రత్యేక చట్ట సవరణ చేసి చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళి ఇవి అమలు జరపవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ తిరుపతి లడ్డు విషయం అనేది ఏదో తాత్కాలికంగా చేపడుతున్న ఉద్యమం కాదు. ఇది అయోధ్య ఉద్యమం తరహాలోనే దీర్ఘకాలిక ఉద్యమం కిందకి మారబోతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఎండోమెంట్ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి సనాతన బోర్డుని ఏర్పాటు చేసి ఈ దేవాలయ వ్యవస్థ మొత్తాన్ని కూడా ధర్మాచార్యులకి పీఠాధిపతులకి అప్పగించి పూర్తిగా హైందవుల చేతుల్లోనే హిందూ ధర్మం ఉండేటట్లు ప్రభుత్వం చేసేంత వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ నిద్రపోదు, హిందూ సోదరులను కూడా నిద్రపోనివ్వదని చెప్పి ఈ విషయంలో మనవి చేసుకుంటున్నాను. ఇక రాబోయే కార్యక్రమాలకైనా కావల్లో ఉన్న హైందవ సోదరులందరూ కూడా నిద్ర మొత్తం వదలి మాకు సహకరించి అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరిగింది కదండి. దానికి మేము ఇవాళ కావల్లో హిందూ ధర్మ ప్రచారం వాళ్ళము ఇది కార్యక్రమం చేపట్టామండి. ఈ లడ్డు విషయంలో ఉన్న దోషులను వెంటనే శిక్షించాలి. అక్కడ శివాలయ గుళ్ళకు సంబంధించి మన హిందువుల్నే పెట్టుకోవాలి, మన హిందూ మతస్థులే ఉండాలి. ఆ గుళ్ళో సంబంధించి ఏ పోస్టులకైనా కానీ, గుడి మధ్య ఉండే వ్యాపారాల్లో కానీ మన మతస్థులకే ఇవ్వాలి, హిందూ మతస్థులకే ఇవ్వాలి. జై హింద్, జై జై
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.